ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నారా? కుటుంబం అంతా లాక్ చేసి వెళ్ళిపోండి. దేవుని సన్నిధిలో అందరూ కనిపించండి, బహుగా ఆయన ఆనందిస్తాడు. మనము కుటుంబం అంతా కలిసి వెళ్ళి ఆరాధించినప్పుడు కోల్పోయిన సమస్తాన్ని మరలా నీకు ఇచ్చేది. నువ్వేం జారవిడుచుకున్నావో, ఏం కోల్పోయావో అన్ని విషయాల్లో ఆశీర్వాదం, సమాధానం, సమృద్ధితో మరలా ప్రభువుని నింపాలంటే దేవుని సన్నిధిలో కుటుంబం అంతా కనిపించండి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, దీనులను ఆయన ఉన్నత స్థలములో ఉంచును. దేవునికి స్తుతి కలుగును గాక. దీన మనస్సు కలిగి దేవుని సన్నిధికి వెళ్ళు. గర్వంతో కాదు, అహంకారంతో కాదు, కోపంతో కాదు, అప్పుడే ఆదివారం చేసిందా అని విసుక్కుంటూ, కోపం అగపరుస్తూ, మూర్ఖంగా మాట్లాడుతూ ఇలా వెళ్ళకండి కసురుకుంటూ. దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాలంటే సంతోషంతో, దీన మనసు కలిగి, యేసయ్యా ఇంకా నన్ను బ్రతికించావా, ఇంకా నన్ను ఈ భూమి మీద నిలబెట్టావా, నేను బ్రతికి ఉన్నానంటే నీ కృప నాయనా అని ఎంతో దీన మనసు కలిగి దేవుని ఎదుట దేవుని సన్నిధికి సాష్టాంగ నమస్కారం చేసి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎందుకంటే నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావు. నీ కుటుంబంలో ఇంకా ఏ అలజడి లేదు, ఏ యొక్క సమస్య నీ కుటుంబంలోకి రాలేదు, ఏ ఇబ్బంది లేదు, ఏ కరువు లేదు. ఇవన్నీ మరి రాకుండా చూస్తున్నట్టు ఎవరి కృప? దేవుని కృప. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉండాలంటే నీ హోదా, నీ హోదా, నీ యొక్క నీ స్టేటస్, నీ డబ్బు, నీ యొక్క బంగారు అవన్నీ బయట విడిచిపెట్టి దీన మనసు ధరించుకొని దేవుని సన్నిధిలో నువ్వు కనబడాలి. ఒక దేశాన్ని పరిపాలించే ఒక రాణట దేవుని నమ్మిన స్త్రీనే, అనుక్షణం ప్రార్థించే స్త్రీనే. ఆమె సండే వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో కారు ఒక కిలోమీటర్ దూరం పెట్టి నడుచుకుంటా వచ్చేదంట. వచ్చి ఎప్పుడు ఆమె తల మీద ఒక కిరీటం ఉంటుందంట. దేవుని సన్నిధికి వెళ్ళి అందరూ చాలామంది కుర్చీల్లో కూర్చుంటారు, కానీ ఈమె ముందుకెళ్ళి మోకరించి ఆ యొక్క కిరీటాన్ని కింద పెట్టి రెండు చేతులు పైకెత్తి సాష్టాంగ నమస్కారం చేసి దేవుని సన్నిధిలో మోకరించి కూర్చునేదంట. పక్కవారు, అమ్మ అమ్మగారు మీరేంటి కింద కూర్చున్నారు, అయినా మీ కిరీటం మీరు కింద పెట్టడం ఏంటి మీరు అన్నప్పుడు ఆమె అనేదట, నేను వచ్చింది సర్వాధికారైన దేవాది దేవుని దగ్గరికి, నా అధికారం ఏ పాటిది, నా కిరీటం ఏ పాటిది, ఈ కిరీటము ఈ అధికారం ఆయన ఇచ్చిన భిక్ష అని ఆ కన్నీటితో వారికి చెప్పేదంట. ఎంత తగ్గింపో చూడండి. ఒక రాణి హోదానే పక్కన పడేసింది, ఒక రాణి ఒక కిరీటాన్ని పక్కన పడేసింది. దేవా దేవుని దగ్గరికి వచ్చి నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నువ్వు దీన మనసు కలిగి ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు అధికముగా నిన్ను హెచ్చించే దేవుడు.
అధికంగా ఘనపరిచే దేవుడు, అధికంగా కృప చూపే దేవుడు. కాబట్టి నేను పెద్దవాణ్ణి కదా, నేను గొప్పవాణ్ణి కదా, నేను హై లెవెల్ పోస్ట్లో ఉన్నాను కదా అని నీ పోస్టులన్నీ పక్కన పెట్టి నిందారహితుడివై దేవుని సన్నిధిలో సాష్టాంగపడు. అప్పుడు నీవు, నీ కుటుంబంలో నీ పిల్లలు అన్ని విషయాల్లో వర్ధిల్లడం నువ్వు చూస్తావు, ఫలించడం నువ్వు చూస్తావు, క్షేమాభివృద్ధి కలగడం నువ్వు చూస్తావు. అట్టి కృప, అట్టి తగ్గింపు మీ అందరికి అనుగ్రహించి అన్ని విషయాలు మిమ్మల్ని ప్రభు దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, దీన మనస్సు కలిగి నీ సన్నిధికి రావాలి. హోదా పక్కన పెట్టి, డిగ్నిఫైడ్ పక్కన పెట్టి, స్టేటస్ పక్కన పెట్టి ప్రభువా నీ సన్నిధిలో సాగిలపడే మనస్సు ప్రతి వారికి దయచేయమని, ప్రతి బిడ్డలను బహుగా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.